5 రోజుల నుంచి పాలేరు నియోజకవర్గంలో కుండపోత వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వర్షానికి ప్రధానంగా రైతులు వేసుకున్నటువంటి పంట ఏదైతే ఉందో మిర్చి కానీ పత్తి కానీ ఈ పంటలు అట్లనే వరి మొత్తం అతివృష్టి వల్ల పంటలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. నియోజకవర్గ వ్యాప్తంగా కొన్ని వేల ఎకరాల్లో భూమి ఇలా రైతులు నష్టపోయినటువంటి స్థితిని ఎదుర్కొంటా ఉన్నారు. ఈ పరిస్థితిని చక్కదిద్దటానికి, నష్టపోయినటువంటి రైతులకి నష్టపరిహారం ఇవ్వటానికి స్థానిక మంత్రి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎలాంటి ప్రయత్నం చేయటం లేదు. ఇంతవరకు ఇన్ని రోజులైనా సరే అధికారులు ఫీల్డ్ మీదకి వచ్చి ఏ రైతు ఎంత నష్టపోయాడు అనే దాని మీద కనీస విచారణ కూడా జరపట్లేదు. ఇది అత్యంత దురదృష్టకరమైన విషయం. నియోజకవర్గం ఉన్న రైతులందరూ అసలుకే జనరల్ సమస్యలతోటి సతమతం అవుతూ ఉంటే వడ్డీలకి తెచ్చి పెట్టుబడి పెట్టి పంటలు వేసుకుంటే ఈ పంటలు అనావృష్టి వర్షంతో నష్టపోవటం జరిగింది. CPM party Paleru division committee ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది, అధికారులు వెంటనే స్పందించి, ప్రధానంగా రెవెన్యూ మంత్రిగా ఉన్నాడు, అట్లనే ఈ జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఉన్నారు. ఈ మంత్రులు తక్షణం జోక్యం చేసుకొని అధికారులను పంపించి నష్టపోయినటువంటి రైతుల్ని నష్టపరిహారం ఇప్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే చాలా గ్రామాల్లో ప్రధానంగా సామాజికంగా వెనకబడినటువంటి దళిత కాలనీల్లోకి రోడ్లు సరిగా లేనందున అనేక ఇళ్లల్లోకి, వందలాది ఇళ్లల్లోకి వర్షం నీళ్లు వస్తే వాళ్ళ పరిస్థితి జీలచేరు ఎస్సీ కాలనీ లాంటి కాలనీలు ప్రత్యేకించి వెళ్ళి పరిశీలన చేస్తే ఇళ్లల్లోకి నీళ్లు వస్తే మంచం మీద తినే ఆహారాలు, బియ్యము ఇట్లాంటివన్నీ పెట్టుకొని నిద్రలేని రాత్రులు గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది అనేక గ్రామాల్లో ఈ సమస్యను ఎదుర్కొంటా ఉన్నారు. అట్లే ఈ నియోజకవర్గం మున్నేరు పరివాహక ప్రాంతం పారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కరకట్ట ప్రారంభించారు, అది అక్కడక్కడ బిట్లు బిట్లు కట్టుకుంటూ పోతున్నారు. ఇంతవరకు ఆ నిర్మాణం పూర్తి కాలేదు. ఫలితంగా నీళ్లతోటి రోజు వాళ్ళు నిద్రలేని రాత్రులు ఏటి పక్కన ఉన్నటువంటి పేదలు అందరూ కూడా రేత్రి మొత్తం పగులు మొత్తం పని చేసుకొని వచ్చి నైట్ నిద్రలేనటువంటి పరిస్థితి ఎదుర్కొంటా ఉన్నారు. అందుకనే వాళ్ళను కూడా ఆదుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్లలో పక్షపాతం జరుగుతూ ఉంది. అర్హత ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇవ్వటం లేదు, రేషన్ కార్డులు కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటం లేదు. కాంగ్రెస్ పార్టీ జెండా గడితేనే ఇండ్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అని దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ అట్లా చేసే ప్రజల నుంచి చేదరించుకొని ప్రభుత్వం నుంచి గద్దె దించడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ దానికి భిన్నంగా మేము ఉంటాము, ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి గద్దెనెక్కిన వాళ్ళు వాళ్ళకంటే ఎక్కువ గ్రామాల్లో బీభత్సం సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో అవినీతికి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా ప్రజలందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేసే కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఎదురు తిరిగి పోరాటం చేస్తే తప్ప ఈ సమస్యలు పరిష్కారం కావు. ఆ పరిష్కార మార్గంలో నియోజకవర్గ ప్రజలందరూ స్వచ్ఛందంగా కదిలి రావాలని చెప్పేసి.